ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి కుంభమేళకైతే వచ్చామండి. ఈ కుంభమేళలో మహాకుంభమేళ, అది కూడా ఆ మహాకుంభమేళకు మా అమ్మగారి పేరు మీద moosivayanam ఇవ్వడానికైతే వచ్చామండి. ఇక్కడ ఈ moosivayanam ఎందుకు ఇస్తారనంటే పుణ్యస్త్రీలుగా చనిపోయిన వారి పేరు మీద ఇచ్చినట్లయితే వారికి పుణ్యగతులు, అలాగే వచ్చే జన్మలో పుణ్యస్త్రీలాగా ఉండడానికి యోగ్యం ఉంటుందనేసి చెప్తూ ఉంటారు. అదే అంతేకాకుండా మనం పుట్టింది హైందవ ధర్మంలో కాబట్టి తల్లి రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందని, అది కూడా మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినటువంటి ఈ సదవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి కోసం ఇక్కడికైతే ప్రయాగ్రాజ్కి వచ్చామండి. ఈరోజు బ్రాహ్మణ స్త్రీలకు ఇస్తారు ఇది, లేదా ఎవరైనా ముత్తైదు ఉన్నట్లయితే ఆ ముత్తైదు కూడా ఇస్తారు. మీకు ఈ వీడియోలో మీకు ప్రయా అంటే ఎలా చేయాలి, ఏంటి moosivayanam ఎలా ఇస్తారు అనే విషయాన్ని కూడా నాకు తెలిసినంత వరకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇప్పుడు ఏమేం చేయాలో, ముందుగా ఇచ్చేటప్పుడు ఏమేం వస్తువులు ఇవ్వాలి ఏంటనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందామండి.
ఈ మహాకుంభమేళలో ఇస్తున్నటువంటి మూసి వాయనంతో పాటుగా మూసి వాయనాల నోము కథను, అలాగే ఈ మూసి వాయనాన్ని ఎలా అనుసరించాలి అనే విధి విధానాలను కూడా ఈ వీడియోలో మీకు నాకు తెలిసినంత వరకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మామూలుగా చనిపోయిన వారికి ఇచ్చేటువంటి మూసి వాయనానికి అలాగే మూసి వాయనాల నోము నోచుకునే వారికి ఉన్నటువంటి చిన్న తేడానైతే వివరిస్తాను. అందుకనే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరని కోరుతున్నాను. ముందుగా నేను స్వర్గస్థురాలైనటువంటి మా అమ్మగారు లక్ష్మీదేవి గారి పేరు మీద ఇస్తున్నటువంటి moosivayanam గురించి తెలియజేస్తానండి. ఈ మూసి వాయనానికి అలాగే మూసి వాయన నోము నోచుకున్నటువంటి వాయనంలో ఇస్తున్నటువంటి ఏ వస్తువులైతే పెడతామో ఆ వస్తువులనే పెడతారండి. అయితే చనిపోయిన వారి పేరు మీద ఇచ్చినట్లయితే వారికి ఉత్తమ గతులు, అలాగే వచ్చే జన్మలో కూడా పుణ్యస్త్రీగా ఉండేటువంటి అదృష్టం కలుగుతుందని ఇలా ఇస్తూ ఉంటారు. అలాగే మామూలుగా moosivayanam అంటే ఎవరైతే నోము నోచుకుంటారో ఈ chatalavayanavam అని కూడా అంటారండి. ఈ chatalavayanavam moosivayanam నోము నోచుకున్నప్పుడు ఐదవతనం, అలాగే కడుపు చలవ, భర్త ప్రేమానురాగాలు, బంధు ప్రేమ, ఇరుగు పొరుగుల నుంచి మంచి ప్రేమానురాగాలు, సఖ్యత, సిరి సంపదలు, పాడి పంటలు కొరకు ఈ నోములను చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇలా పుణ్యస్త్రీగా కాలం చేసిన వారి పేరు మీద ఇచ్చేటప్పుడు ఒక మంచి రోజు చూసుకొని ఒక్కరికైనా ఇవ్వచ్చండి. అలా ఎంతమందికైనా చాటల నోమును ఇవ్వచ్చు. లేదా ఏదైనా పుష్కరాలు జరిగినప్పుడు, ఇలా మహాకుంభమేళాలు జరిగిన సందర్భాలలో కూడా ఇవ్వచ్చు. చాలా మంచి ఫలితాలైతే కలుగుతాయి చనిపోయిన వారికి, అలాగే మనం ఇస్తున్నటువంటి వారికి కూడా మంచి ఉత్తమ ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే ఇక చాటల వాయనం చేసేవాళ్ళు, అదేనండి మూసి వాయనం నోము నోచుకోవాలి అని అనుకున్న వాళ్ళు ముందుగా అక్షింతలు తీసుకొని ఒక కథను చదువుకోవాలి. అదేంటంటే, మూసి వాయనాలు నోచిన బామకు మోసుకుపోయిందాక పసుపు కుంకుమ మూసి వాయనాలు నోచిన కాంతకు మోసుకుపోయిందాక పాడి పంట, moosivayanam నోచిన ఇంటికి మోసుకుపోయిందాక కడుపు చలువ, మూసి వాయనాలు నోచిన వనితకు మోసుకుపోయిందాక పెనిమిటి అనురాగం, మూసి వాయనాలు నోచిన భామకు మోసుకుపోయిందాక చుట్టాల ప్రేమ, మూసి వాయనాలు నోచిన ముదితకు మోసుకుపోయిందాక ఇహము, మోసుకుపోయిందాక పరము. ఇలా మనము మూసి వాయనాల నోము కథను చదువుకొని ఆ అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఇలాంటి నోము కథలన్నీ కూడా స్త్రీల వ్రత కథల బుక్కులో ఉంటాయండి. మామూలుగా ఇలాంటి నోములు నోచుకోవాలంటే ఉద్యాపనను సాధారణంగా రథసప్తమికి కానీ శివరాత్రి రోజు కానీ సంకల్పం చేసుకుంటారు. ఇలా పుణ్యస్త్రీగా కాలం చేసిన వాళ్ళకైతే అలాంటి సంకల్పాలు అయితే ఏమీ ఉండవండి. మనం ఏదైనా మంచి రోజు చూసుకొని వారి పేరు మీద ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, అంటే మహాకుంభమేళ పుష్కరాలు వచ్చినప్పుడు అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. లేదా వారు చనిపోయిన తర్వాత పదకొండవ రోజు కానీ లేదా పదమూడవ రోజు పెద్ద కార్యం రోజునైనా ఈ వాయనాల నోమును తీర్చుకుంటూ ఉంటారు. ఇక మూసి వాయనాల నోము ఉద్యాపన ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ చాటల వాయనాన్ని ఆరుగురు ముత్తైదులకు ఇవ్వాల్సి ఉంటుంది. పెద్ద చాటల్లో ఇచ్చే వాయనాన్ని పెద్ద చాటల వాయనమని, చిన్న చాటలలో ఇచ్చినవి చిన్న మూసి వాయనాల నోము అని అంటారు. ఎవరి శక్తి కొలది వారు ఇచ్చుకోవచ్చండి. ఎలా ఇచ్చినా కానీ ఫలితం మాత్రం ఒకటే ఉంటుంది. ఈ మూసి వాయనానికి మొత్తం పద్నాలుగు చాటలు అవసరమై ఉంటాయండి. ఆరుగురు ముత్తైదులకు ఒక్కొక్కరికి రెండు చొప్పున పన్నెండు అవుతాయి. ఇక ఇంకా రెండు చాటలు ఎందుకు అని అన్నట్లయితే అది అమ్మవారికండి. ముందుగా అమ్మవారికి ఒక చాటలో పసుపు, కుంకుమ, రవికల గుడ్డ, తాంబూలము, దక్షిణ, నల్ల పూసలు, లక్కజొళ్ళు, పండ్లు పెట్టి ఇంకొక చాటను బోర్లించి అమ్మవారికి మనము వాయనం మొదటిది ఇవ్వాలి. అలాగే మిగిలిన ఆరుగురు ముత్తైదువులకు మనం వాయనం ఇవ్వాలి. మొదటి చాట నిండా కుంకుమను పోసి ఇంకొక చాటను బోర్లించి రవికల గుడ్డ, తాంబూలము, దక్షిణ, నల్లపూసలు, లక్కజొళ్ళు, పండ్లు పెట్టి ఇవ్వాలి. అదేవిధంగా రెండవ చాటలో పసుపు పోసి పైన చాటం బోర్లించి తాంబూలము, దక్షిణ మొదలగు వాటితో రెండో మూసి వాయనాన్ని కూడా ఇవ్వాలి. ఇంకొక చాట నిండా నల్లపూసలను పోసి రెండో చాటను బోర్లించి తాంబూలము, దక్షిణ మొదలైన ఉంచి మూడో మూసి వాయనాన్ని కూడా ఇవ్వాలి. ఇక ఇంకొక చాట నిండా పువ్వులు పోసి పైన చాటను బోర్లించి తాంబూలము, దక్షిణ మొదలైనవి పెట్టి నాలుగో మూసి వాయనంను, ఒక చాట నిండా పండ్లు పోసి పైన ఇంకొక చాటను బోర్లించి తాంబూలము, దక్షిణ మొదలైనవి ఉంచి ఐదో మూసి వాయనము, ఒక చాట నిండా గాజులు పెట్టి మరొక చాటను బోర్లించి పైన దక్షిణ తాంబూలాలు పెట్టి ఆరో మూసి వాయనం ఇవ్వాలి. ఈ మూసి వాయనాలన్నీ కూడా ఒక్కసారైనా అందరికీ ఇవ్వచ్చు, లేదా ఒక్కొక్కటి ఒక్కొక్క వారం చొప్పున ఒక్కొక్కసారి వీలైనప్పుడల్లా కూడా ఇచ్చేయవచ్చు అన్నమాట. ఇలా చేసినప్పుడు ఎవరిని వీలును బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. భోజనాలు కూడా పెట్టుకోవచ్చు.
వీలైన వాళ్ళు చీరలు లేదా రవిక గుడ్డలు కూడా పంచిపెట్టుకోవచ్చు. ఈ వస్త్రదానం అనేది ఆ రోజు మనం వస్త్రాలు ఏదైతే వాళ్లకు ఇస్తామో అవి మన ఇంటికి ఆయుష్ను, మన వాళ్ళకి ఆయుష్, మన పిల్లలకి, భర్తకి, మనకి కూడా ఆయుష్ అండి. అలాగే పుచ్చుకున్న వాళ్ళకు కూడా ఆయుష్ అనేది పెరుగుతుంది. అందుకని వీలైనప్పుడు నోములు వ్రతాలు ఉన్నప్పుడు ఇలా వస్త్రాలను పెట్టుకోవటం అనేది మన సాంప్రదాయము, మంచిది కూడా. అలా వీలైన వాళ్ళు, శక్తి లేని వాళ్ళు అట్లీస్ట్ కుట్టించుకునే విధంగా ఉన్నటువంటి జాకెట్ గుడ్డనైనా మనం పెట్టుకుంటే చాలా మంచిదండి. భోజనాలు పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిది. శక్తి ఉంటేనే, శక్తి లేకపోతే అవసరం లేదండి. ఇదండి moosivayanam చాటల నోముకు ముందు చదువుకోవాల్సినటువంటి కథ, అలాగే ఉద్యాపన విధానాన్ని తెలియజేశాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇప్పుడే చేసేయండి, మళ్ళీ మర్చిపోకుండా. ఇక మేము మహాకుంభమేళలో ప్రయాగరాజులో వసంత పంచమి గడియలు ఉన్నటువంటి సమయంలో మేము మా అమ్మగారి పేరు మీద ఇచ్చినటువంటి ఈ moosivayanam గురించి ఇక వివరిస్తాను. నేను మా అమ్మగారు లక్ష్మీదేవి గారి పేరు మీద ఈ మూసి వాయనాన్ని ఇస్తున్నాను. మా పక్కన ఉన్నారు కదా దమయంతి గారు, మా ఆడపడుచు గారు, ఆవిడేమో వాళ్ళ ఆడపడుచు గారి పేరు మీద ఆవిడిస్తున్నారు. అలాగే భవానీ గారు మహాకుంభమేళ సందర్భంగా త్రివేణి సంగమమైనటువంటి గంగా యమున సరస్వతుల అమ్మవార్లకు ఈ మూసి వాయనాన్ని అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇలా చాటలు అంటే చిన్న చాటలే తెచ్చుకున్నామండి, మోసుకుపోవాలి కదా, అందుకోసమని ఇలా తీసుకొచ్చుకొని చిన్న చాటల్లోనే పసుపు ఇలా రాసేసి పెట్టుకుంటున్నామండి. మామూలుగా మనము ఎవరైనా పెద్దవాళ్ళు కాలం చేసినప్పుడు ఎక్కడైనా ఇవ్వాల్సిన టైంలో వీలు కాకపోతే చాటల్లో ఈ పసుపు రాయకుండా పర్వాలేదండి. ఎందుకు అనంటే మామూలుగా అన్ని సుమంగళికి సంబంధించినటువంటి వస్తువులన్నీ పెడుతున్నాం కాబట్టి తప్పేమీ ఉండదంట మా ఆడపడుచు గారు చెప్పారు. సో మీకు ఇలా చాటలో వీలైతే పసుపు రాసి ఇవ్వటం చాలా మంచిది. ఇలా పసుపు రాసేసి స్వస్తిక్ లాగా అనమాట, క్రాస్గా ఇలా పెట్టేసేసి కుంకుమ కూడా పెట్టేసుకుంటారు. ఇక మేము ఇచ్చేటువంటి ఈ చాటల వాయనంలో ఏవే వస్తువులు పెడుతున్నామో ఇప్పుడు చూద్దామండి.
ఇవి దువ్వెన, అద్దం, బొట్టు, కాటుక, లక్కాకులు, కోక, ఖర్జూర, గాజులు, పసుపు, కుంకుమ, కుంకుమ భరణ, కాటుక భరణ, బొట్టు బిళ్ళలు, పసుపు, కుంకుమ అన్నీ కలిపి ఒకటే సెట్ చేసుకున్నాము. చీర, రెండు బ్లౌజ్ పీసులు, ముగ్గురం పెడుతున్నాం కాబట్టి మూడు సెట్లు. ఇవన్నీ సెట్లు అన్నమాట. సెట్లు కూడా మనకు షాప్లోనే దొరుకుతున్నాయి ఇప్పుడు రెడీమేడ్గా. అంటే చీర పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని అనుకున్న వాళ్ళు, అంటే పెట్టలేని వాళ్ళు బ్లౌజ్ పీసులు కూడా పెట్టుకోవచ్చు, వీలు కాని వాళ్ళు. కొంతమంది వడిబియ్యం కూడా పోసుకుంటారు. మంగళసూత్రాలు, నల్లపూసలు, మట్టెలు, మంగళసూత్రాలు, నల్లపూసలు, మెట్టెలు.
ఇది అంటే మన ఇష్టం కొద్దీ ఇట్లా మా ఆడపడుచు గారు అయితే భగవద్గీత అండ్ స్వయం పాకం, వాళ్ళకి భోజనానికి స్వయం పాకం కూడా ఇస్తున్నారు సపరేట్గా. వడబియ్యం పోసుకునే వాళ్ళు కూడా వడబియ్యం పోయొచ్చు ఇదే టైంలో. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ స్త్రీ మన మనం ఎవరికైతే ఇస్తున్నామో, ఎవరి పేరు మీద అయితే ఇస్తున్నామో వాళ్ళగానే భావించి ఇవ్వాలి. అక్కడ ఉన్నది బ్రాహ్మణ్స్ అని కాదు, మన మన అమ్మగారికి ఇస్తే అమ్మగారికో లేదా అత్తగారికో ఆడపడుచుకో అక్క ఎవరైతే పుణ్యస్త్రీలు ఉంటారో వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, వాళ్ళే స్వీకరిస్తున్నారన్న భావనతోనే మనము ఈ moosivayanam అనేది ఇస్తూ ఉంటాము. అలా ఇవ్వాలన్నమాట, అమ్మవారిలాగా భావించాలి.
ఇక ఎవరికి వాళ్ళం తెచ్చేసుకున్నవన్నీ సరిగ్గా సెట్ చేసుకున్నామండి. పంతులమ్మ గారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒక బ్రాహ్మణ స్త్రీ కావాలి కదా అనుకుంటూనే వెతుక్కుంటూ వెళ్ళామండి. మా అదృష్టం పండు ముత్తైదువ బ్రాహ్మణ స్త్రీ అయితే మాకు దొరికారు. ఇలా
కొంచెం కాళ్ళకి పసుపు రాసి
ఆ, రాయండి. అయ్యో, కాళ్ళకి పసుపు రాసుకుంటామమ్మా.
చెప్పులు అడిగేంటి అన్నట్టు
ముత్తైదులు కాళ్ళకి పసుపు కుంకుమ మనకి ముఖ్యం.
అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ స్త్రీ మాకు ఒక అమ్మవారుగా, ఒక అమ్మగా, ఒక ఆడపడుచుగా భావించి మేము కుంకుమని, గంధాన్ని, కాళ్లకు పసుపుని, అలాగే అత్తర్ని కూడా రాసాము. అమ్మవారిలాగా భావిస్తూనే ఎంత అంటే డెడికేట్గా ఒక భయం భక్తితో చేశామన్నమాట.
ఇప్పుడే నేను కూడా గంగకి వెళ్ళొచ్చాను.
వెళ్ళారా?
ఆ,
ఎట్లా వెళ్ళారమ్మా? నడిచారా?
నడిచా వెళ్ళాను.
ఆ పెద్దావిడకు డెబ్బై ఐదు సంవత్సరాలంటండి. అంత ఓపికగా అంత క్రౌడ్లో కూడా వెళ్ళి ఆవిడ త్రివేణి సంగమంలో స్నానం చేసి వచ్చారంట. ఇలా స్నానం చేసి వచ్చిన ఆవిడ అలా కూర్చున్నారో లేదో మేము ఇలా వెళ్ళి పూజ చేసుకోవటం మా అదృష్టమే అనిపించిందండి. బొట్టు పెట్టడంలో చాలా సందేహాలు అయితే మనకు ఉంటాయండి. ఇక్కడ ఈ పెద్ద ఆవిడ మాకు చెప్తున్నారు, బొటన వేలు కానీ లేదా రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, దాంతో మాత్రమే పెట్టాలి అనేసి అంటున్నారు.
రింగ్ ఫింగర్ కానీ దీంతో థంబ్ ఫింగర్ ఎప్పుడైనా ఎవరికైనా దీంతోనే
ఇలా మధ్య వేలితో ఎప్పుడు పెట్టకూడదని చెప్తున్నారు.
ఈ పైన పెట్టేస్తాం కదండి.
సుమంగల్కి ఇవ్వాల్సిన వస్తువులన్నింటినీ కూడా లోపల పెట్టేసి పైన చాటను బోర్లిచ్చి ఇచ్చామండి. అయితే చాట సరిసమానంగా పెట్టకూడదంటండి. అలా తూర్పు కానీ లేదా పడమరకు కానీ పెట్టేసేసి ఇలా ఇవ్వాలంట, మాకు తెలీదు. ఆవిడ చెప్పినట్టుగానే తూర్పు వైపు పెట్టేసేసి మా పైటను ఎవరమైతే ఇస్తున్నామో వారి పైటను ఆ చాటల పైన పెట్టి ఆవిడ తీసుకున్న ఆవిడ కింద కొంగు పట్టుకొని ఇలా అడిగితే మనం ఆ చాటను మనం పైన పెట్టి ఎవరి పేరు మీద అయితే ఇస్తున్నామో వారి పేరు గోత్రనామాలు చెప్పి వారి పేర్లు గోత్రనామాలు చదువుతూ స్వీకరించి మనల్ని ఆశీర్వదిస్తారనమాట. ఇంతటితో మన moosivayanam chatalavayanaam సమాప్తం అవుతుంది. ఇంకా మనం కావాలనుకుంటే ఏదైనా స్వయం పాకం ఇచ్చుకోవచ్చు, దక్షిణ రూపంలో కూడా ఇచ్చేసుకోవచ్చండి. భవానీ గారు కూడా అమ్మవారి పేరు మీద moosivayanam ఇచ్చారు.
మీరు బొట్టెట్టారా నాకు?
పెట్టలేదు.
బుట్టెట్టమ్మా.
ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా సర్దుకున్నా కానీ ఏదో హడావిడి, టెన్షన్, భయము మరి ఏంటో తెలియదు కానీ మర్చిపోతూ ఉంటాం. అన్నీ తెలిసినా కానీ అలా ఆవిడ బొట్టు మర్చిపోతే అడిగి మరీ పెట్టించుకున్నారు. అదే మన హైందవ స్త్రీలకు ఉన్నటువంటి గొప్పతనం. ఎవరైనా ఎక్కడైనా పసుపు బొట్టు పంచుతున్నప్పుడు ఖచ్చితంగా మొహమాటం లేకుండా వెళ్ళి మరీ తీసుకొచ్చుకోవాలండి. అదే మనకు కలిగేటువంటి సౌభాగ్యం.
మా అమ్మగారు లక్ష్మీ అండి, పసుమూతి గోత్రం లక్ష్మీ గారు, లక్ష్మీదేవి.
సంతృప్తిగా స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించారండి. చాలా హ్యాపీ అనిపించింది.
త్ర్యంబకే గౌరీ
ఈ మహాకుంభమేళ వేళ మా అందరికీ ఎదురొచ్చి మరి మాకు పసుపు బొట్టు, పండు, తాంబూలాన్ని అయితే ఇవ్వటం జరిగిందండి. అది కూడా శాస్త్రోక్తంగా. మాకు తెలియక పండు ఎదురుగా వచ్చి తీసుకుంటే అలా కాదు, ఇలా తూర్పు వైపున ఉండి తీసుకోవాలనేసి మరీ చెప్పి అన్ని పద్ధతులు చెప్పి మరీ మాకు పండు తాంబూలాన్ని అయితే అందించారు.
అబ్బాయా
మా అబ్బాయి అండి.
moosivayanam గురించి తెలిసినా కానీ అలాంటి పెద్దవారి నోటెంబట తెలుసుకోవాలనే జిజ్ఞాసతో అడిగాము ఆవిడ ఎందుకు.
స్నానానికి చేసి ఇస్తారు.
గ- గౌరీదేవి.
గంగా యమున సరస్వతి సంగం గౌరీదేవి.
ఆ,
ఎక్కడిచ్చినా గౌరీ అమ్మ వారి పేరుతోనే ఇస్తాం. వాళ్ళు మన పెద్దలైనా వాళ్ళు గౌరీదేవి కదా. పసుపు కుంకంతో పోయారంటే గౌరీదేవి అని.
అవునండి. ఉమ్. అంటే అలా కాదండి, మామూలుగా moosivayanam ఎందుకు ఇస్తారు అని, ఐదో తనం కోసం.
అదే ఐదో తరం కోసం.
అదే అందుకని అడుగుతున్నాం.
అదే ఐదో తరం మూసి చాటల్లో చేయరు ఆడవాళ్ళు, పదహారు చాటలు.
అవునండి, అవునండి.
ఇంకా మనకి ఐదో తరం గట్టిగా ఉండాలని చేస్తాం. అంతా భగవత్ కృప కదా.
అందులో ఏమేమి పెట్టాలంటారు? మాకు కొంచెం తెలియదు, తెలిసినంత కొంచెం.
అన్నీ పెడతారు, గాజులు, చీర, జాకెట్టు, పళ్ళు పెట్టేవాళ్ళు, అదే దక్షిణ అన్నీ పెట్టి ఇస్తా.
పసుపు
పదువు కుంకుమ పెడతారు. మళ్ళీ ఐదు
శక్తి కొద్దీ సౌభాగ్యవతిగా ఏవి పెట్టాలో సుమంగళికి అలాంటివి అన్నీ
మన అదే సుమంగళికి అన్నీ ఇవే కదా పెడతాం.
కావాల్సినవి అన్ని.
అందుకని పదహారు రోజులు పదహారు చాటలను చేస్తారు. ఒకటేమో అమ్మవారికి పెడతారు, ఒకటేమో మనం పెట్టుకుంటాము, తక్కిందేమో పదహారు ముత్తైదువులకి ఇస్తారు.
అవును.
ఆ చాటలను గౌరీదేవి.
ఎప్పటి నుంచో ఈ చాటల వాయన విషయంలో నాలో ఉన్నటువంటి సందేహాన్ని అయితే నివృత్తి చేసుకున్నాను. అదేంటంటే ఎవరైనా ఇలా చనిపోయినప్పుడు ఈ చాటల వాయనాన్ని ఎవరైనా స్వీకరించవచ్చా, అలా తీసుకున్నట్లయితే ఏదైనా దోషాలు తగులుతాయా అని అడిగినప్పుడు ఆవిడ చెప్పినటువంటి సమాధానం, chatalavayanavam అంటే సాక్షాత్తు గౌరీదేవి అన్నట్టే, గౌరీదేవిని స్వీకరించడంలో ఏ దోషం ఉంటుంది అని అన్నారు.
అండి అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఏమీ లేదండి, నమ్ముకున్న వాళ్ళు అన్ని భయమే.
అదే అదే
అలా ఏమి ఉండదు, అంతా భగవత్ కృప.
అదే ఆ అమ్మాయి అదే యూట్యూబ్ లో పెద్దాము, తెలవని వాళ్ళకి కూడా అలా తెలియజేద్దామని.
అదే కాదు, భగవత్ కృప ఉండాలి అంతే తప్ప మన దేవుని ఎవరు నీకేమిటి నాకేమిటి ఎవరికి కూడా ఆయన ఇచ్చ లేకుండా ఏమి ఇక్కడి నుంచి అక్కడ జరగదండి.
జరగదు. ఉమ్. సరే అండి.
సంతోషం.
మంచిదా.
chatalavayanaam, moosivayanam గౌరీ స్వరూపం. తీసుకోవడంలో ఎటువంటి దోషాలు తప్పులు లేవు. మూసివాయన నోము అంటే ఏమిటి, మూసివాయన నోముకు చాటలో పెట్టి ఇవ్వవలసినటువంటి వస్తువులు ఏంటి అనే విషయం గురించి పార్ట్ వన్లో వివరంగా వివరించబడిందండి. ఆ వీడియోకు సంబంధించినటువంటి లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పక చూడండి.
చూసారు కదండి chatalavayanaam ఎందుకు ఇస్తారు, moosivayanam అంటే ఏంటో. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadis all mixture channel ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని ఎనేబుల్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.